Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నానండి. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాల్ని మెండుగా దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. చూడండి, సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఇరవై ఐదవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఒకని హృదయంలోని విచారము దాన్ని కృంగజేయును, దయగల మాట దాన్ని సంతోషపెట్టును. ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. ఒకని హృదయంలోని విచారం అతను అతను ఏం చేస్తూ ఉంటుంది, ఆమెను ఏం చేస్తూ ఉంటుంది అంటే కృంగదీస్తూ ఉంటుందంట. దయగలిగినటువంటి మాట సంతోషపెడుతూ ఉంటుందంట. అయితే దయగలిగినటువంటి మాటలు ఎక్కడ మనకి వినిపిస్తూ ఉంటాయండి? ఏ మాటలు మనల్ని సంతోషపెడుతూ ఉంటే మనం అది కూడా ఆలోచించవలసిన అవసరత ఉంది. మరో చోట వ్రాయబడి ఉంది కదా, సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును, మనోదుఖము వల్ల ఆత్మ నలిగిపోవును. సంతోషమైన హృదయం అయితే ముఖానికి తేటనిస్తూ ఉంటుందంట. బాధతో దుఃఖంతో ఉన్న హృదయం అయితే ఆత్మని నలిగిపోయేలాగా చేస్తూ ఉంటుందంట. చాలామంది ఈనాడు విచారాలు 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 హృదయంలో, వాటన్నిటిని తొలగించుకోవడానికి ఎక్కడ మాటలు మనకి, ఏ మాటలు మనకి ఆదరణ ఇస్తాయా, ఈ లోకంలో ఏ మాటలు మనకి సంతోషాన్ని ఇస్తూ ఉంటాయి అని కొంతమంది టీవీలో మరి కాలక్షేపానికి వచ్చేటువంటి ఆ మాటలు మన హృదయాన్ని ఏదో సంతోష పెడితే, మన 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 హృదయంలో ఉన్న విచారాన్ని తీసేస్తే కాసేపు దుఃఖం అంతా పోయిద్ది అనేటువంటి భావనలతో ఏదో నవ్వుతూ నవ్వుకోవాలి అనేటువంటి కామెడీ షోస్ ఈనాడు ఎంతోమంది వాటిని చూస్తా చాలా సమయం వ్యర్థపరుచుకుంటున్నారండి. ఆ సంతోషం కాసేపే కానీ ఆ తదుపరి మరలా ఆ ప్రోగ్రామ్స్ అయిపోయిన తర్వాత మరలా ఆ సంతోషం అలాగే కంటిన్యూ అవ్వదు, మరలా దుఃఖం వారి హృదయంలోకి వచ్చేస్తూ ఉంటుంది. ఒక వ్యక్తి అంట డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, నాకు ఎంతో హృదయంలో వేదనండి, బాధ అండి, నాకు నాకు దీనికి పరిష్కారాన్ని చెప్పండి అని అంటే, అంతా నీకు బాగానే ఉంది కానీ నీ హృదయంలోని విచారం ఉంది, దానివల్ల నువ్వు దుఃఖపడుతున్నావు. పలానా చోట సర్కస్ జరిగిద్ది, పలానా పేరు చెప్పి ఆ వ్యక్తి ఎంతో నవ్విస్తూ ఉంటాడు, అక్కడికి వెళ్ళి నీ అక్కడికి వెళ్తే నీ హృదయంలో విచారం అంతా పోయిద్ది, నువ్వు సంతోషంగా ఉంటావు అని చెప్పాడంట డాక్టర్ గారు. అయితే ఆ వ్యక్తి అన్నాడంట, అక్కడ ఆ సర్కస్ షోలో నవ్వించేటువంటి ఆ జోకర్ నేనేనండి అని అన్నాడంట.
అంటే నవ్వించేటువంటి ఆ ఆ జోకర్ హృదయంలో కూడా ఏముందండి? దుఃఖం ఉంది, విచారం ఉంది. ఆ కాసేపు మాత్రమే ఏదో జీతానికి, డబ్బుల కోసం, సంపాదన కోసం తన విచారాన్నంతటిని ప్రక్కన పెట్టేసి దుఃఖంతో సంతోషంతో ఆ షో ఏదో చేస్తూ ఉన్నాడు. వచ్చేవాళ్ళందరూ ఏదో చూసి నవ్వుకొని, ఆయన చేసేటువంటి చేష్టలు చూసి నవ్వుకొని ఏదో ఆనందపడి వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. చూడండి, ఈ లోకంలో ఎక్కడ మనం సంతోషాలు వెతుకోవాలని చూసినా అవి మనకి శాశ్వత కాలం ఉండవు, ఏదో ఆ క్షణకాలం మాత్రమే ఉంటాయి. ఆనందం ఉండదా అంటే ఉంటుంది, కానీ కొద్ది సమయమే ఆ సంతోషం మనతో ఉంటుంది. కానీ ఏ మాటలు దయగలిగిన మాటలు, ఏ మాటలు మనల్ని సంతోషపెడితే మన హృదయంలో ఉన్న విచారాన్ని తొలగిస్తాయి అంటే, పదహారవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూస్తే, ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి. హల్లెలూయా. ఇంపైన మాటలు తేనె పట్టు వంటివంట, అవి ఎంతో ఆరోగ్యకరమైనవి, అవి సత్తువుని, బలాన్ని, శక్తిని ఇచ్చేయి. బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది కదా, దేవుని వాక్యాన్ని ఇలాగ వర్ణించడం జరిగిందండి. జుంటె తేనె ధారల కన్నా మధురమైనది ఆయన వాక్యమని సెలవిస్తూ ఉన్నది. ఈయన మాటలు మాత్రమే, పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి ఆ మాటలు మాత్రమే మనల్ని ఎంతగానో సంతోషపెడుతూ ఉంటే, ధైర్యపరుస్తూ ఉంటే, ఆదరణ కలుగజేస్తూ ఉంటాయండి. ఏ మాటలు మనల్ని సంపూర్ణ సంతోషాన్ని ఇవ్వవు, మన యొక్క విచారాన్ని తీసి ప్రక్కన పెట్టవు. కానీ దయగలిగినటువంటి, కనికరము కలిగినటువంటి పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి మాటలు మాత్రమే మనకి హృదయానికి తేనె పట్టు వలె మనకి మధురాన్ని ఇస్తూ ఉంటాయి, మన జీవితానికి మధురానుభూతిని కలుగజేస్తూ ఉంటాయండి, మధురానుభూతిని కలుగజేస్తూ ఉంటాయి. ఎందుకోసమంటే ఈ మాట ఖచ్చితంగా నెరవేర్చగలిగేటువంటి దేవుడు. పరిశుద్ధ గ్రంథంలోని ఏ మాట అయినా కూడా ఏది తప్పిపోలేదండి. ఆయన ఏ మాట అయితే పలికాడో అదంతా ఖచ్చితంగా నెరవేరుస్తూ ఉన్నాడు, నెరవేర్చాడు, నెరవేరుస్తూ ఉన్నాడు, భవిష్యత్తులో కూడా నెరవేర్చేటువంటి దేవుడు. ఆయన నిన్ను ఆదరిస్తాను, నీకు సహాయం చేస్తానని మాట ఇచ్చాడంటే, ఆయన ఆయన మాట మాట్లాడి మనలతో ధైర్యపరిచాడు అంటే ఖచ్చితంగా ఆయన ఆ సమస్య నుంచి మనల్ని విడిపిస్తాడండి. హన్నా అనేటువంటి స్త్రీ దుఃఖంతో, వేదనతో, విచారంతో మందిరానికి వెళ్ళింది. సేవకుడు మాట్లాడాడు కదా, మరుసటి సంవత్సరానికి నీకు సంతాన భాగ్యం కలిగిద్దంటే, ఆ మాట ఆదరించేటువంటి మాట, తన దుఃఖాన్ని తీసేటి తీసివేసేటువంటి మాట, తన హృదయంలో నెమ్మదిని, సమాధానాన్ని, తన యొక్క శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి మాట, తన విశ్వాసం నుంచి నవ్వి వెళ్ళినప్పుడు అండి తను ఆ యొక్క ఆనందాన్ని సంపూర్ణంగా పొందుకుందండి, సంపూర్ణంగా పొందుకుంది. మనం చదువుకున్నాం కదా, సంతోష హృదయం ముఖానికి ఏమిస్తుందంట? తేటనిస్తూ ఉంటుందంట. విచారంతో మందిరానికి వచ్చింది, ముఖమే అర్థమైపోతూ ఉంది. కొంతమందిని చూస్తే వాళ్ళ వారి ముఖ ముఖాలు చూసినప్పుడు మనకు అర్థమైపోతుంది కదా, వీళ్ళేదో దుఃఖంలో ఉన్నారు, వీళ్ళేదో బాధలో ఉన్నారు. వారి ముఖంలో హ్యాపీనెస్ కనబడుతూ ఉంటే వీళ్ళు వీళ్ళు సంతోషంతో ఉన్నారు అని మనకి ఆ ఫేస్ ఫీలింగ్స్ని బట్టి మనకి అర్థమైపోతూ ఉంటుంది కదా. మన దుఃఖం, మన హృదయం ఎప్పుడు విచారంతో ఉంటే అది ముఖంలో ఉన్న కళని, కాంతిని కూడా తీసేసి మా మన ముఖం మంచిగా కనబడకుండా చేస్తుందండి. కానీ హృదయంలో సంతోషం ఉంటే ఆ ఆనందం, ఆ వెలుగు అది ఎక్కడ కనబడుతుందంటే మన ముఖంలో కనబడుతూ ఉంటుందంట. హల్లెలూయా. కాబట్టి మనం సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, విచారాల నుంచి తొలగించబడాలంటే దయగలిగినటువంటి మాటలు మాత్రమే మనల్ని సంతోషపెడతాయి అని దేవుడు చెప్తున్నాడు. అయితే ఆ దయగలిగిన మాటలు ఎక్కడ దొరుకుతాయి? లోకంలో మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ దయగలిగినటువంటి మాటలు మనల్ని సంతోష సంపూర్ణ సంతోషంలోకి నడిపించేటువంటి మాటలు మనకు దొరకవండి. ఈ ఉదయకాల సమయం దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా ఈ మాటల్ని ధ్యానించడం, ఈ మాటల్ని వినడం సమయం ఉన్నప్పుడల్లా ఆఫీసుల్లో కానీ, బయట పనిచేసే చోట్ల కానీ, ఇంటి దగ్గర కానీ ఈ మాటలు వినడానికి, ధ్యానించడానికి మనం ఆసక్తిని కనపరిచినట్లయితే ఖచ్చితంగా దేవాది దేవుడు ఈ మాటల ద్వారా మనల్ని సంతోషపెట్టడానికి, మన సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని కలుగు చేయడానికి, మన ఎముకలకి సత్తు అంట, ఎముకలకి బలం అంట ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏ మాటలు ఆశ్రయిస్తూ ఉన్నారో ఒకసారి పరిశీలన చేసుకొని దయగలిగినటువంటి తేనె పట్టు వంటి మధురమైనటువంటి ఈ మాటలను ఆశ్రయించి మేలు పొందుకోవాలని ప్రభు పేట మనం చేస్తున్నాం. ఇటు అనుభవంలో మనం అందరం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలు నాయన. విచార హృదయము మమ్మల్ని కృంగదీసిద్ది అంటున్నావు, దయగలిగిన మాటలు మమ్మల్ని సంతోషపెడతాయి అంటున్నావు. ఈ లోకంలో ఏవి దయగలిగిన మాటలు మీరు సెలవిచ్చారయ్యా? నీ పరిశుద్ధ గ్రంథములో ఇవి ఇచ్చిన మాటలు మాత్రమే దయగలిగినవి, అవే తేనె పట్టు వంటివి, మధురమైనవి, ఆరోగ్యకరమైనవి. ఇటు మాటలు మా హృదయంలో మేము చేర్చుకొని సమాధానం కలిగి, నెమ్మది కలిగి, సంతోషంతో మేము ముందు సాగడానికి కృప చూపండి. ఈ సమయం మందు ఎవరి హృదయంలో విచారాలు ఉన్నాయో ఏసు నామములో కొట్టివేస్తున్నాను ప్రభా. ప్రతి హృదయంలో సంతోషం, సమాధానం ఉండడానికి మీరు సహాయం చేయమని ఏసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.